Hello hi friends, welcome to my channel. శ్రీలంకతో వన్డే సిరీస్కి ముందు virat kohli ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అందింది. ఈ సిరీస్కు virat kohli అందుబాటులో ఉంటాడని తెలుస్తోంది. తొలుత విరాట్ ఈ సిరీస్కు అందుబాటులో ఉండడని ప్రచారం జరిగింది. అయితే కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ అభ్యర్థన మేరకు విరాట్ మనసు మార్చుకున్నట్టు తెలుస్తుంది. తాను అందుబాటులో ఉండే విషయాన్ని కోహ్లీ బీసీసీఐకి కూడా చెప్పినట్లు సమాచారం. మరోవైపు లంకతో వన్డే సిరీస్కు rohit sharma కూడా అందుబాటులో ఉంటాడని తెలుస్తుంది. తొలుత రోహిత్ కూడా ఈ సిరీస్కి ఆడనని ప్రచారం జరిగింది. ఛాంపియన్స్ ట్రోఫీ దృష్ట్యా రోహిత్ మనసు మార్చుకున్నట్టు తెలుస్తుంది. ఈ సిరీస్ కోసం జట్టును ఇవాళ రేపు ప్రకటించే అవకాశం ఉంది. కాగా శ్రీలంకతో వన్డే సిరీస్ ఆగస్టు రెండు నుండి మొదలు కానుంది. ఈ సిరీస్కు ముందు team India T twenty series ఆడనుంది. మూడు మ్యాచ్లు టీ ట్వంటీ వన్డే సిరీస్ల కోసం భారత్ శ్రీలంకతో పర్యటించనుంది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై తేదీల్లో మూడు మ్యాచ్లు జరగనున్నాయి. అనంతరం ఆగస్టు రెండు, నాలుగు, ఏడు తేదీల్లో మూడు వన్డేలు జరుగుతాయి. టీ ట్వంటీ సిరీస్ మొత్తం పల్లకిలో వన్డే సిరీస్ కొలంబోలో జరగనుంది. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching మళ్ళీ ఫ్రెండ్స్.